మీరు మెట్రో రైల్లో ఎక్కి తిరుగుతారా? రోజు మెట్రో రైల్లోనే ఆఫీస్కి పోతారా? స్టేషన్ కాడ బండి పెట్టి ఒక టికెట్ కొనుక్కొని పోయి మాపడికి బండి తీసుకొని ఇంటికి పోతారా? మీకు తిప్పలే ఉన్నది పోండ్రి. సర్కారు మీకు గట్టిగానే సూటి పెట్టింది. టికెట్ కోసం దాచుకునే పైసలు ఈ నెల సంధి జరంత ఎక్కువ వేసుకోండ్రి.
మంచోడు మంచోడు అంటే మంచం ఎక్కి దన్నినట్టే ఉన్నది పోండ్రి మెట్రో రైళ్ళ కథ. షురువైనాక ఇన్నేళ్లకు కొత్త కథ ముంగటేసుకున్నారు. hyderabad లా మెట్రో రైలు ఎక్కుటానికి వచ్చేటోళ్ళు కార్లు బండ్లు పెట్టుకుంటానికి జాగ తయారు చేసిండ్రు. నాగోల్ కాడ, మియాపూర్ కాడ ఇన్నొద్దులు ఫ్రీగానే కార్లు బండ్లు పార్కింగ్ చేసుకొని ఇచ్చిండ్రు. కానీ ఇప్పటి సంధి పైసలు కట్టాలన్నట. ఓ పన్నెండు గంటలు బండి పెడితే నలభై రూపాయలు కట్టాలన్నట. కారుకైతే నూట ఇరవై రూపాయలు కట్టాలి, లేకపోతే బండి పెట్టనిచ్చేది లేదంటున్నారు. కానీ ఇట్లా దోసుకొనుడు న్యాయమేనా సార్లు? పబ్లిక్ మస్తుగొస్తున్నారు. చల్లగా ఏసీలో పోవటానికి అలవాటైనరని ఇట్లా చేస్తారా? అలవాటయ్యేదాకా అన్ని సవలతులు పెట్టి ఇప్పుడు ఇట్లా చేసుడు న్యాయమేనా? బండ్ల పార్కింగ్ కు పైసలే, స్టేషన్ల టాయిలెట్లకు పైసలే, ఒకదానెనక ఒకదానికి అన్నిటికీ పైసలు వసూలు చేస్తున్నారు. ఇక రేపు రేపా లిఫ్ట్ ఎక్కితే టికెట్, ఎస్కలేటర్ ఎక్కితే టికెట్, మెట్రో రైలు ఏసీ పెట్టినందుకు టికెట్ పెట్టుండ్రి. అట్లనే రైలును సాఫ్ చేసి పెడుతున్నాం కాబట్టి దానికో టికెట్, రైల్లో కూర్చుంటే ఒక టికెట్, నిలబడితే ఇంకో టికెట్, ఇట్లా అన్నిటికీ టికెట్లు పెట్టుండ్రి సార్లు. పైసలు మస్తుగా వస్తాయి. అట్లనే ఎండాకాలంలా ఆనాకాలంలా మీ మెట్రో స్టేషన్ల కింద అక్కడక్కడ పబ్లిక్ నిలబడతారు నీడ కోసం, వాళ్ళకు కూడా ఓ టికెట్ పెట్టుండ్రి. మీరు కట్టిన స్టేషన్ కింద నిలబడుతున్నారు, ఆనల తడవకుండా ఎండలకు ఎండిపోకుండా ఉంటున్నారు. అట్లా ఇడిచి పెడితే ఎట్లా చెప్పుండ్రని మెట్రో రైళ్ళ తిరిగేటోళ్ళు అంటున్నారు. ఎడారిల నీళ్లు పుట్టించుడు తెలిసిన రేవంతన్ సారు ఏలువడిలా మెట్రో రైలోళ్ళు సుత మస్తు ఇకమతులు నేర్చుకున్నారని గరమైతున్నారు.